పరమాత్మ స్వరూపులకు నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామములు. ముందుగా భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి దివ్య పాద పద్మాలకు శిరస్సు ఉంచి నా యొక్క అనంత ప్రేమ ఆత్మ ప్రణామములు. ఎందుకంటే ధ్యానం లేకపోతే జీవితం లేదు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, అద్భుతమైన జ్ఞానాన్ని పొందాలి. ప్రతి ఒక్కరూ ధ్యానం ఉండటం వల్ల జ్ఞానవంతులు అవుతారు, శాకాహారులుగా మారుతాము. ప్రతి ప్రాణి యొక్క అనంతమైనటువంటి ఆత్మ కోసం మనకు అవగాహన అవుతుంది. సో అనంతంగా ఈ భూమండలం మీద సర్వ ప్రాణులు సర్వజీవులు కూడా మనతో పాటు ఆనందంగా జీవిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క జీవితము. మానవ జన్మ ఎంత మహిమాన్వితమైన జీవితం కదా. అలాంటి అద్భుతమైనటువంటి ధ్యానము మరి సాధనలో నాకు అనంతమైనటువంటి శక్తి క్షేత్రాల యొక్క నిర్మాణం తయారు చేసే భాగ్యాన్ని ఆ విశ్వగురు మండలి, పరమ గురు మండలి, హిమాలయ యోగీశ్వరులైనటువంటి మహావతార్ బాబాజీ యొక్క దివ్య అనుగ్రహాలతో ఎంతో అద్భుతమైనటువంటి మెర్కాబాలు తయారు చేయబడుతూ ఉన్నాయి. సో ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఒక శ్రీచక్రతో కూడుకున్నటువంటి స్టాండ్ గ్లోబల్ క్రిస్టల్ మెర్కాబా. ఇది గ్లోబల్ మెర్కాబా అని ఎందుకు అంటున్నారంటే యూనివర్సల్ వేడ్గా యొక్క అనంతమైనటువంటి చైతన్య శక్తి ఈ యొక్క మెర్కాబా ద్వారా, ఈ యొక్క శ్రీచక్రం ద్వారా, క్రిస్టల్ ద్వారా మనకి అందించబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి మెర్కాబాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ సరికాని తరంగాలు, సరికాని ఆలోచనలు, సరైనటువంటి ఆలోచనలుగా అంటే నెగిటివ్ కంప్లీటెడ్గా డిలీట్ అయ్యి పరిపూర్ణమైనటువంటి పాజిటివ్ వేడ్గా ఆ శక్తిని అందుకొని చక్కని సాధన, చక్కని జీవితం మనం అనుభవిస్తాము. అలాగే వ్యాపార వ్యవహారాల్లో కూడా రాణింపు అనేది ఉంటుంది. ఎందుకంటే చాలా మంది మెర్కాబాలు పిరమిడ్లు పెట్టడం వల్ల రోడ్డు పోటు, మరి ఎక్కడో బయట ఉన్నటువంటి రోడ్డు పోటులో లేకపోతే బయట ఉన్నటువంటి నెగిటివ్ యొక్క ఏడుపు అంటారు కదా, మరి వాళ్ళు ఏడుస్తున్నారు, వీళ్ళు ఏడుస్తున్నారు అని చెప్పేసి ఇలాంటి ఆ ఏడుపు కొట్టు యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ సరికాని శక్తి తరంగాలను సరిచేయబడతాయి దీని యొక్క అనంతమైన చైతన్య శక్తి ద్వారా. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు కావలసిన వారు నా నంబరు 95150988కి మీరు మరొకసారి నంబరు 9515098897కి వాట్సాప్ ద్వారా మీ యొక్క అనంతమైన ఆ వాట్సాప్ మెసేజ్ని తెలియపరిస్తే నేను ఆ మెసేజ్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అందివ్వగలను. అలాగే మన ఛానల్ మరొకసారి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ పేరు INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అనంతకోటి ఆత్మ ప్రణామములు. Thank you, thank you, thank you.